Welcome to Metro Udayam News. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారంగా కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలంలో గల టేకుర్తి ఆదర్శ పాఠశాలలో శనివారం వనమహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ఆవరణలో సుమారు రెండు వందల మొక్కలు నాటారు. ఇందులో భాగంగా విద్యార్థులచే ఎకో క్లబ్ను ఏర్పాటు చేశారు. ఎకో క్లబ్ స్టూడెంట్ ప్రెసిడెంట్గా పదవ తరగతి విద్యార్థి డి ప్రవీణ్ ఎన్నుకోవడం జరిగింది. ఎకో క్లబ్ మెంబర్లుగా ప్రవస్తి, అవినాష్, లక్ష్మీ ప్రసన్న, సుదీప్, మణిదీప్, అంకిత, శ్రీరామ్, రేవతి, సిరినిత, తాజ్ బాబా, సూర్యతేజ, ఉషశ్రీలను ఎన్నుకోవడం జరిగింది. వనమహోత్సవంలో భాగంగా విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణపై చిత్రలేఖన పోటీలను నిర్వహించి గెలుపొందిన విజేతలకు పాఠశాల ప్రిన్సిపల్ కె శ్రీధర్ బాబు చేతుల మీదుగా ప్రథమ బహుమతి బి వంశీకి, ద్వితీయ బహుమతి వేదశ్రీలకు అందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం వనమహోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా విద్యార్థుల్లో ఈ వన మహోత్సవం మీద మరింత అవగాహన కలిగించడంలో భాగంగా పోస్టర్ మేకింగ్ కాంటెస్ట్ని నిర్వహించడం జరిగింది. పోస్టర్ మేకింగ్ కాంటెస్ట్లో పోస్టర్ మేకింగ్ కాంటెస్ట్లో మరియు వేదశ్రీలకు బహుమతి అందించడం జరిగింది. అదేవిధంగా జాతీయ విద్యా విధానం అమల్లోకి వచ్చి నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా.